హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మ పిల్లల దగ్గరికి పోయేసి వస్తుంది అనమాట. ఇప్పుడు లతమ్మ ఎక్స్ప్రెషన్ ఎట్లుందో 4 రోజుల తర్వాత ఎట్లుంది?
బాగుంది. బాగుంది.
బాగుంది కదా? 4 రోజుల తర్వాత అనమాట. 4 రోజుల తర్వాత అనమాట. పుట్టగానే బేబీని చూపించిన తర్వాత వెంటనే తీసుకొని వచ్చేసినాం కదబ్బా. నేను కూడా అట్లా చూసినా ఇట్లా తీసుకొని వచ్చేసినాం అనమాట. గ్లాసులలో పెట్టేసినారు అనమాట. ఎందుకంటే కొంచెం అంటే వాళ్ళ కేరింగ్ కోసం కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి కాబట్టి, చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి అవి కూడా క్లియర్ అవ్వడానికి గ్లాసులలో పెట్టినారనమాట. వారం నుంచి మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది, చాలా బాధపడుతుంది. కాకపోతే ఇప్పుడైతే చాలా రిలీఫ్ ఉంది. ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారు? పడుకున్నారు.
పడుకున్నారట. ఇచ్చినారా నీకు? ఇచ్చినారా?
ఆ, ఎత్తుకున్నా.
ఎత్తుకున్నావా? ఎట్లుంది ఫీలింగ్? ఎట్లుంది?
బాగుంది.
నాకైతే వాళ్ళు బా ఎప్పుడు పోయినా కానీ కదులుతున్నారు, కొంచెం మనల్ని ఇట్లా చూస్తున్నారు. కానీ వాళ్ళకు కొంచెం డోర్ వేసి కొద్దిగా నాకైతే కొంచెం ఏం ఎక్స్ప్రెషన్ చేయాలో ఏం చెప్పాలో నాకు ఏం అర్థమవుతలేదు అనమాట. లతమ్మ పిల్లల దగ్గరికి పోయేసి వచ్చిందనమాట. రేపు మధ్యాహ్నం అట్లా ఇస్తారు, రూమ్లోకి ఇస్తానని చెప్పినారు కదా, మాకు కూడా పొద్దున అదే చెప్పినారు అనమాట. ఇక్కడికి వచ్చి జాయిన్ అయినాం మనము. లైఫ్ నుంచి శ్రేయానికి వచ్చి అయితే జాయిన్ అయినాము. 4 డేస్ నుంచి పాపం చిన్నన్న అక్కడే రూమ్ దగ్గరే ఉన్నాడు అనమాట. బయటే కుర్చీలు వేసుకొని కూర్చొని ఉన్నాడు. ఎందుకంటే పిల్లలకి ఫీడింగ్కి నాకు ఫోన్ చేస్తాడు వెంటనే, ఫీడింగ్ కావాలి వాళ్ళకి, వెంటనే పాలు కావాలని నర్సులు చెప్పగానే నాకు ఫోన్ చేస్తాడు. నేను ఏ రాత్రి అయినా సరే మిల్క్ తీసుకొని నేను ఇక్కడికి వచ్చేస్తాను అనమాట. చాలా ఇబ్బంది పడ్డా. కూర్చొని కూర్చో. నేను ఇప్పుడే బయటికి వెళ్ళి అట్లా టీ తీసుకొని వచ్చిన. ఎందుకంటే మాకు కొంచెం మనకు టీ అలవాటు, కాఫీ అలవాటు అట్లా అలవాటు కాబట్టి అడిగినామన్నమాట. పాలు, టీ, కాఫీ తాగొచ్చు అని చెప్పినారు. కాకపోతే ఏదైనా కూడా లిమిట్లో తాగమని చెప్పినారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. లతమ్మ అయితే ఎక్స్ప్రెషన్ ఏం లేదు, కాకపోతే కొంచెం ఆనంద బాష్పాలలో ఉందన్నమాట. మెయిన్గా ఏంటంటే నేనన్నా లతమ్మ దగ్గర అటు ఇటు తిరుగుతున్నా, చిన్నన్న మాత్రం బంక జిడ్డులాగా రూమ్ దగ్గర అతుక్కుపోయి ఉన్నాడు అనమాట. మా అక్క చెప్తుంది అవసరమైతే వాళ్ళు ఫోన్ చేస్తారా, లైఫ్ హాస్పిటల్కి వచ్చే, లైఫ్ హాస్పిటల్కి వచ్చే అని చెప్తున్నాడు. కాకపోతే ఆ చిన్నన్న మాత్రం నో, ఎవరు వచ్చినారనమాట. ఇప్పుడు డోర్ తీస్తున్నాడు.
ఆయమ్మలే కస్టమర్ కదా క్లీన్ చేసుకుంటే వచ్చింది.
క్లీన్ చేయడానికి అక్క అయితే వచ్చిందనమాట. ముందు ఈ అక్కే మనకు రూమ్ మొత్తం క్లియర్ చేసి అంటే నీట్గా చేసి ఇచ్చింది. మనము ఈరోజు మధ్యాహ్నమే ఇక్కడికి జాయిన్ అయినాం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ డిస్టర్బెన్స్ చేసుకోకుండా వీడియోస్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే స్టాఫ్స్ని అట్లా తీయడానికి పర్మిషన్ ఉందో లేదో, కాకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడకూడదు కదా, అందుకోసమే అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. ఇప్పుడు తాగుతావా టీ? తాగుతావా అక్క? టీ తాగుతావా అక్క?
పోయి తాగుతా.
ఏమక్క ఏమక్క ఆకేస్తున్నావా?
ఉమ్, ఉమ్.
ఎలిగే అక్క టీ తెచ్చిన వేడి వేడి ఉంది. చిన్న టీ పోయి పో.
ఇప్పుడే పాపం ఆకేసుకొని డ్యూటీలోకి.
ఎలిగేస్తుందిలే మళ్ళా.
మళ్ళా పెళ్ళి చేసుకుంటా.
పోక. ఇప్పుడు టీ హ్యాపీతో టీ పార్టీ ఇస్తున్నాం. నెక్స్ట్ పెళ్లి రోజు కూడా ఇక్కడే జరుపుకుంటాం అనమాట. వీళ్ళందరితో పెళ్లి రోజు జరుపుకుంటాం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. 4-5 డేస్ నుంచి అయితే చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే పిల్లలు ఒక దగ్గర, మేము ఒక దగ్గర, చాలా బాధపడ్డాం. ఇప్పుడు అట్లా లేదు, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ 4-5 డేస్ నుంచి మాత్రం లత మాత్రం చాలా ఇబ్బంది పడిపోతుంది అనమాట. ఎందుకంటే అడిగితే ఏమంటామో ఏంటో అని కొంచెం ఫియర్ అయితే ఉంటుంది కదా. వాళ్ళకి అవసరమై వేరే హాస్పిటల్లో పెట్టినారు వాళ్ళని, నువ్వు తీసుకురా అంటే తీసుకురారు కదా అని మేము ఏమైనా అంటామేమో అని చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది పడింది. కాకపోతే హ్యాపీ, ఇప్పుడైతే చాలా హ్యాపీ. హ్యాపీలో మనము టీ పార్టీ చేసుకుంటున్నాం అనమాట. అంతే కదా చిన్న? నాకైతే గ్లాసులు, ఎందుకంటే 3 గ్లాసులు తీసుకొచ్చాను అనమాట నేను డిస్పోజల్స్. అక్క ఇక్కడ 4 డేస్ ఉంది కాబట్టి ఇంటి దగ్గర అయితే దింపేసి వచ్చినాము. ఎందుకంటే వేరే వేరే హాస్పిటల్లో ఉండడం వల్ల అక్కనైతే తీసుకొచ్చినాము. అక్క కూడా మాకు చాలా హెల్ప్ చేసింది. ఇప్పుడైతే అక్క నువ్వు అక్కడ రెస్ట్ తీసుకొని ఉండు, ఎందుకంటే మేము అందరం ఒకే ప్లేస్లో ఉన్నాం కాబట్టి నార్మల్ గ్లాస్ తీసుకో. నేను పెద్ద గ్లాసులో తాగుతా సంతోషంలో. చాలా సంతోషం ఉంది, చాలా అంటే చాలా సంతోషం ఉంది.
మాట్లాడతాను, మాట్లాడతానులే, అందరు సంతోషంగా చెప్పేస్తాను.
నేను చిన్న అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. నేనైతే ఇంకా ఏం చెప్పడానికి అయితే ఏం లేదనమాట. చాలా అంటే చాలా హ్యాపీ. టీ పార్టీ చేసుకుంటున్నాం, నెక్స్ట్ పెళ్లి పార్టీ అంతే కదా.
అంతే,
2 డేస్లో హాస్పిటల్లో సంతోషంతో పెళ్లి పార్టీ అనమాట. అది పెళ్లి రోజు పిల్లలతో, అంతేనా, పిల్లలతో పార్టీ.
పిల్లలతోటి పార్టీ పెళ్లి రోజుల్లో.
ఒక పెద్ద గిఫ్ట్ ఏంటంటే ఇది, ఇక వెలకట్టలేని గిఫ్ట్ ఇచ్చింది అనమాట లతమ్మ. చాలా అంటే చాలా హ్యాపీ. పెళ్లి రోజు అయిపోయిన తర్వాత డెలివరీ అవుతుంది అని అనుకున్నా, కాకపోతే కొంచెం ముందే అయ్యి ముందు పెళ్లి రోజు వస్తుంది అనుకున్న బై మిస్టేక్లో పిల్లలు వచ్చేసినారు అనమాట. ఎందుకంటే నాకు పెళ్లి రోజు గిఫ్ట్గా ఇచ్చింది, అంతేనా. అది ఇక్కడ కూడా మన నర్సులు కూడా మన సబ్స్క్రైబర్స్ అనమాట. చాలా హ్యాపీ అంతే కదా.
అంతే.
బాగా రిసీవింగ్ చేసుకుంటున్నారు, పిల్లలను బాగా చూసుకుంటున్నారు. మాకైతే బాగా నచ్చింది, సంతోషం ఉంది. ఇంకా నేను ఏం చెప్పలేదు, అంతేనా. మా సంతోషాన్ని ఏదైనా మీతోటి పాలు పంచుకుంటాం కాబట్టి ఇట్లా చిన్న సెలబ్రేషన్ టీ పార్టీతో సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. అది కూడా లతమ్మ అయితే ఈరోజు బాగా హ్యాపీగా ఫీల్ అయింది. చిన్నన్న ఇట్లా ఎందుకున్నాడంటే, నేను ఇంటికి వెళ్ళి స్నానం చేసి వచ్చిన తర్వాత చిన్నన్న వెళ్ళి స్నానం చేసి అన్నం తీసుకొని ఇక్కడికి వస్తాడనమాట. అదైతే చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఒకరింటికి వెళ్ళి బట్టలు ఉతికి మళ్ళీ అన్నం తీసుకొని ఇక్కడికి రావాలంటే మాకెవరు చేసేవాళ్ళు లేరు కాబట్టి చిన్నన్ననే అన్నీ చూసుకుంటున్నాడు. మాకైతే చాలా, ఒక ఫాదర్ కూడా ఇంత చేయడు, ఒక ఫాదర్ ఒక మదర్ ఎవ్వరు చేయలేరు అనమాట. ఎవ్వరు చేయలేనిది చేసేవాడే మా చిన్నన్న. నేనన్నా అటు ఇటు తిరుగుతున్నా, ఎందుకంటే రెండు సైడ్ల నుంచి మనం కవర్ చేసుకోవాలి కాబట్టి. చిన్నన్న మాత్రం పిల్లల దగ్గరే ఉన్నాడు అనమాట ఎనీ టైం.
4 డేస్ నుంచి మాత్రం కదలకుండా ఏమంటారు మన బంక జిడ్డులాగా అతుక్కొని లతమ్మ మాత్రం అడగలేక అడగలేక చూడనా చూడనా ఒక ఫోటో అన్న చూపి, ఫోటో అన్న చూపి అంటే నేనేమన్నానంటే పుట్టగానే వాళ్ళ మీద ఫ్లాష్లు, ఫొటోసు, లైటింగు అట్లా పడొద్దంట. నేను కూడా కొంచెం కేర్ తీసుకుంటా. నా మొహం మీద 100 సార్లు కెమెరా అయినా పెట్టుకుంటా కానీ పిల్లలని ఇబ్బంది పెట్టకూడదు ఎప్పుడైనా, అంతేనా?
అంతే.
అందుకోసమే ఒక్క ఫోటో కూడా తీయలేదు నేను. ఎందుకంటే వద్దు, లైఫ్ అంతా వాళ్ళు మనతోటే ఉంటారు, మనతోటి వీడియోలు చేసుకుంటూ ఉంటారు, మనతోటి ఫోటోలు దిగుతూ ఉంటారు, అంతే కదా. మరీ పుట్టగానే వాళ్ళ మీద ఫ్లాష్ అట్లా పడొద్దు కాబట్టి నేనైతే ఫోటో తీయలేదు, అందుకోసమే ఫోటో కూడా పోస్ట్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే లోపల ఉన్నారు కాబట్టి లోపలికి అలవ్ లేదు ఎవరిని. వెళ్తే నేను వెళ్ళాలి, చిన్న వెళ్ళాలి. ఇప్పుడు ఏంటంటే నేను వెళ్ళకుండా లతమ్మని పంపిస్తున్నా, ఎందుకంటే తను తల్లి స్పర్శ కావాలి కాబట్టి తీసుకెళ్ళి
అప్పుడు లత లేదు కాబట్టి మేము ఎవరో ఒకరం వెళ్ళేస్తాం. ఇప్పుడు లత వచ్చింది కాబట్టి ఇడికి ఇంకా లతనే వెళ్తుంది.
అది తల్లి స్పర్శ కాబట్టి తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టినారా. బాగా ఖుషి అయితే ఖుషి అవుతుంది.
ఊ కొడుతుంది ఆ పాప. అక్క పెద్దనాక ఈ రాక్షసుకున్న బాగా వీడియోలు తీస్తారులే. వాళ్ళ నాయనమ్మ అంటుందంటే అంటుంది.
అంటే మనకు ఇంకొక ఇక చెప్పలేను నేను, అంతే కదా. అది నేను అట్లా ఇట్లా అని నేను ఎప్పుడు చెప్పను. పిల్లలతోటి హ్యాపీగా ఉండాలా, వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలా, వాళ్ళు హ్యాపీగా ఉండడం కోసం చేయాలా, అట్లాగే వాళ్ళు కూడా కష్టపడాలా, వాళ్ళకు కూడా కష్టం విలువ తెలవాలా, వాళ్ళు కూడా నలుగురిని గౌరవించాలా, నలుగురితోటి గౌరవించబడాలా, అంతేనా?
అంతే.
అది నా పాలసీ. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మమ్మల్ని గౌరవిస్తున్నారు, మమ్మల్ని పిలుస్తున్నారంటే ఇదంతా మనం ఒక దగ్గర నుంచి తెచ్చుకున్నదంటే మనలో ఉంటే మనకి ఎదుటి వాళ్ళు గౌరవం ఇస్తారు.
మనం ఏది ఇస్తే మనకు అదే వస్తుంది.
అది మా అన్న మాకేం నేర్పినాడంటే ఎదుటి వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, వాళ్ళ దగ్గర ఒక ముద్ద లేకపోతే మనం ముద్ద పెట్టి వాళ్ళను ఏమంటారు వాళ్ళ ఆకలి తీర్చాలి అంటాడు. కాబట్టి ప్రతి నెల అన్నదానం అయితే చేస్తున్నాం. ఆ పుణ్యము మా బుజ్జిగాళ్ళ రూపంలో వచ్చిందనమాట, అంతేనా?
వచ్చింది.
అది చాలా హ్యాపీ. ఇంకా నాకైతే మాటలు లేవు. నేనైతే టీ పార్టీ టీ పార్టీ అన్నా కానీ టీ కూడా
నేనన్నా నాలుగైదు సార్లు చూసి వచ్చిన లోపలికి పోయి. మా కిటిగాడు ఒక్కసారే పోయినాడు.
నాకు ఎమోషనల్ ఎక్కువ అనమాట. నాకు ఇక బాగా చాలా ఎమోషనల్. నేను ఏమైనా చిన్న బాధ అయినా ఏదైనా కూడా నేను దాచుకోలేను అనమాట. మా అన్న అయితే అన్నీ కంట్రోల్ చేసుకుంటాడు కానీ నేను కంట్రోల్ చేసుకోలేను. అది నేనైతే అడుగుతూ ఉంటా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎట్లున్నారు అని. వెళ్ళి చూడమంటాడు నాకు కొంచెం, ఎందుకంటే చాలామంది పిల్లలు ఉన్నారు లోపల. వెళ్ళగానే మన పిల్లలు మాత్రం మనకు గుర్తు పోగానే నేను గుర్తుపట్టేస్తున్నా. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు లోపల వీడియో తీయడానికి అయితే లేదు ఐసీలో, అందుకోసమే వీడియో నేను పెట్టట్లేదు, ఫోటోలు కూడా తీయట్లేదు. ఎవరు మాత్రం తప్పుగా అనుకోకూడదు, ఎందుకంటే మేము పెట్టట్లేదంటే దాని వెనక ఏదన్నా ఒక చిన్న రీజన్ అయితే ఉండుంటుంది కాబట్టి అందుకోసమే పెట్టట్లేదు. పిల్లలు ఆ రూమ్లో ఉన్నారు కాబట్టి, గ్లాస్ రూమ్లో ఉన్నారు కాబట్టి పెట్టట్లేదు. ఎందుకంటే మనం సారిసారికి వెళ్తే ఇన్ఫెక్షన్స్ వస్తాయి అన్నారు కాబట్టి మనం కూడా కేర్ తీసుకోవాలి కాబట్టి నేను కేర్ తీసుకుంటున్నా.
అక్కడ ఉండేది మన పిల్లలు మాత్రమే కాదు కదా, ఇంకా 10 మంది పిల్లలు ఉంటారు ఎక్స్ట్రాగా.
చాలామంది ఉన్నారు. చాలామంది ఉన్నారు కాబట్టి మనం కేర్ తీసుకోవాలి పిల్లల విషయంలో. మన పిల్లలని ఎనీ టైం పోవడము, నీట్నెస్ లేకుండా అట్లా పోకూడదు అనమాట. అది మాకైతే చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.
ఇస్తాను.
Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం.
బాయ్.
బాయ్.